హలో పాస్టర్ గారు,
వందనాలమ్మా.
వందనాలు పాస్టర్ గారు. నాకు రొమ్ములో ఏందో లేచింది పాస్టర్ గారు, రొమ్ము అంతా పోటు వస్తుంది.
ఎప్పటి నుంచమ్మా?
ఒక 5వ వారం నుంచి పాస్టర్ గారు ఎంతో భయంకరంగా ఉంది నొప్పి.
ఏం కంగారు పడకు, దేవుడు తీసేస్తాడులే. ఏంటి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 వందనాలయ్యా. దయగల తండ్రి నీకు వందనాలు, జాలిగల దేవా నీకు వందనాలు.
వందనాలు వందనాలు
ఈ సహోదరిని దర్శించండి, వారిని ముట్టి స్వస్థపరచండి, వారికి ఆరోగ్యాన్ని దయచేయండి, ఆనందాన్ని దయచేయండి, నెమ్మది దయచేయమని, స్వస్థత దయచేయమని యేసు నామములో ఆ సహోదరులో ఉన్న ప్రతి చీకటి తొలగిపోనుగాక, ప్రతి అశాంతి తొలగిపోనుగాక, ప్రతి భయము తొలగిపోనుగాక. దుష్టుడా సాతానా, వారి శరీరం నుంచి బయటికి రా. వ్యాధి ఆ శరీరం నుంచి బయటకు వచ్చేయి. యేసు నామములో గద్దిస్తున్నా, ఇప్పుడే తొలగిపోనుగాక. ఆ శరీరమును సాతానా బయటకు వచ్చేయి. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభా మీరు వారిని కనికరించండి, ప్రభా మీరు వారిని కనికరించండి. యేసు నామములో స్వస్థత కలుగునుగాక, యేసు నామములో విడుదల కలుగునుగాక, యేసు నామములో నెమ్మది కలుగునుగాక. మీరే వారిని బాగు చేయమని, మీరే వారిని కనికరించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ఎలాగుంది ఇప్పుడు?
పాస్టర్ గారు నొప్పి తగ్గింది పాస్టర్ గారు. ఇప్పుడు నువ్వు ప్రార్థన చేసినప్పుడే నాకు వాంతి వచ్చినట్టుంది, ఆ నొప్పి పోయింది బయటికి.
పోయిందా? ఎటు పోయింది
లేదు పాస్టర్ గారు, ఇప్పుడు చూసుకుంటున్నా నేను. ఇప్పుడు ప్రార్థన చేసినప్పుడు నాకు వాంతి వచ్చినట్టుంది, వాంతి అయింది, వాంతి వచ్చినట్టు కక్కు వచ్చినట్టుంది.
మొత్తం?
ఆంత నా రూమ్లో నొప్పి లేచిపోయింది. దేవుడు ముట్టిందా?
ముట్టాడా?
తీసేసింది.
యేసయ్యా నీకు వందనాలను.
యేసయ్య వందనాలయ్యా.